ఆంధ్ర రాష్ట్రం కోసం ఆత్మార్పణం చేసుకున్న అమరజీవి పొట్టి శ్రీరాములు సేవలు మరువలేనివని, వారి ఆశయాలను, సేవలను స్ఫూర్తిగా చేసుకుని విధుల్లో పునరంకితం అవుదామని kurnool జిల్లా additional S P admin G Hussain Peera, A R additional S P Krishnamohan పిలుపునిచ్చారు. Kurnool జిల్లా S P G Bindu Madhav ips ఆదేశాల మేరకు kurnool జిల్లా పోలీసు కార్యాలయంలో ఆదివారం అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అమరజీవి పొట్టి శ్రీరాములు ఆదర్శప్రాయుడని, ఆంధ్రులకు ప్రత్యేక రాష్ట్రం కోసం పొట్టి శ్రీరాములు ఆమరణ నిరాహార దీక్ష చేసి అమరుడైనారని గుర్తు చేశారు. ఆయన త్యాగం ఎప్పటికీ తెలుగు ప్రజలు మరవరాదని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ నారాయణ, ఆర్ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.